పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, కథోలిక సంఘాన్ని విమర్శిస్తున్న వారిని, అసభ్యంగా అవమానంగా కథోలిక విశ్వాసులను మాట్లాడుతున్న వాళ్ళని ఏం చేయాలి? ఏం చెయ్యమని యేసయ్య చెప్పారు అంటే బైబిల్ ఏం చెబుతుందో చూద్దాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెబుతుంది అనంటే యోహాను శుభవార్తలో ఒకటవ అధ్యాయంలో ముప్పై తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఒక చక్కనైన మాట యేసు ప్రభు వారు వాడటం జరిగింది. ముప్పై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. వచ్చి చూడుడు అని అన్నారు. ఈ పదం ఎందుకు వాడారు? బాప్తిజమము పొందిన తరువాత బాప్తిస్మ యోహాను గారు తన ప్రక్కన ఉన్న ఇద్దరు శిష్యులతో అంటాడు, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అంటాడు. అది విని ఆ ఇద్దరు శిష్యులు యేసయ్య వెంట వస్తారు. యేసు ప్రభు వెనకకి తిరగా మీరు ఎవరిని వెతుకుతున్నారు అని అడిగారు. అప్పుడు రబ్బీని వెతుకుతున్నావు, అనగా బోధకుడు వెతుకుతున్నావు అని అడిగారు. అప్పుడు యేసయ్య అన్నాడు, వచ్చి చూడుడు అన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము బోధకుడిని వెతుకుతున్నాము అని వాళ్ళు అడిగినప్పుడు ఆ బోధకుడు ఎవరో తెలియాలంటే మీరు వచ్చి చూడండి అని యేసు ప్రభు పలికారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కథోలిక సంఘంలో రక్షణ లేదు, కథోలిక సంఘంలో స్వస్థత లేదు, కథోలిక సంఘంలో ప్రార్థన లేదు, కథోలిక సంఘంలో జీవం లేదు, కథోలిక సంఘం అసలు సంఘమే కాదు అని అనుకుంటున్న మీకు స్వస్థత ఉందా లేదా, జీవం ఉందా లేదా, దేవుడు ఉన్నాడా లేడా అంటే యేసు ప్రభు ఆనాడు యోహాను ఇద్దరు శిష్యులకు చెప్పినట్లుగా వచ్చి చూడండి అన్నట్టుగా నేను కూడా అనేది ఏంటంటే ఒక్కసారి మా సంఘానికి కూడా వచ్చి చూడండి, అప్పుడు రక్షణ ఉందా లేదా, రక్షణ ఉందా లేదా అనేది మనకు తెలిసింది, స్వస్థత ఉందా లేదా తెలిసింది, జీవం ఉందా లేదా తెలిసింది, దేవుడు ఉన్నాడా లేడా తెలిసింది. కనుక ఫస్ట్ వచ్చి చూడండి. యేసు ప్రభు వారు కూడా అది అంటారు. మత్తయి శుభవార్త పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో భారముతో అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా దగ్గరకు రండి. కథోలిక సంఘం ఈ రోజున ఒక కులమని కాదు, ఒక మతమని కాదు, ఒక ప్రాంతమని కాదు, ఒక దేశమని కాదు, ఒక జాతి అని కాదు, ఒక గోత్రమని కాదు, నరుడుగా పుట్టిన ప్రతి ఒక్కరిని కథోలిక సంఘం ఆహ్వానిస్తూనే ఉంది, ప్రేమగా ఆహ్వానిస్తుంది. యేసుప్రభు ఆనాడు ఆహ్వానించినట్లుగా ఆహ్వానిస్తుంది.
ఆనాడు కథోలిక సంఘ యేసు ప్రభు వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్న జన సమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు తరుక్కొని పోయినట్టుగా ఈ రోజున పాపములో పడిపోయిన వారిని, వ్యభిచారములో పడిపోయిన వారిని, దొంగతనము చేస్తున్నటువంటి వారిని, మద్యపానములో, ధూమపానములో, గుట్కాలు, పానుపర, గంజాయిలో పడిపోయిన వారిని, అబద్ధపు బోధ మాయలో పడిపోయిన వారిని, ఇలా ఆత్మ లేకుండా బోధిస్తున్నటువంటి వారిలో మాయలో పడిపోయినటువంటి వారిని, క్రీస్తు స్థాపించినటువంటి సంఘాలలో పడిపోయినటువంటి వారిని వారిని చూసి ఆ కథోలిక సంఘం కడుపు రగిలిపోయి బాధపడుతూ ప్రేమగా ఆహ్వానిస్తుంది. రండి, ఒకసారి చూడండి, జీవం ఉందో లేదో తెలిసింది. లేదా నా దగ్గరికి రండి, నాతో సహవాసం చెయ్యండి, నేను చేసే ప్రార్థనలో, నేను చేసే పరిచర్యలో, మా దేవాలయంలో వచ్చి చూడండి. వచ్చి చూసిన తరువాత జీవం ఉందా లేదా, ప్రార్థన ఉందా లేదా, రక్షణ ఉందా లేదా, స్వస్థత ఉందా లేదా ఒక్కసారి చూడండి. యెషయా గ్రంథంలో యాభై ఐదవ అధ్యాయంలో ఒకటో వచనంలో ఏమని ఉంటుందో చూడండి. యెషయా ప్రవక్త ద్వారా పలికిన మాటలు కథోలిక సంఘం ఈ రోజున విశ్వసిస్తూనే ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దప్పిక కొనిన వారెల్లరూ నీటి చెంతకు రండు. ఈ రోజున కథోలిక సంఘం మీకు ఇచ్చే నీరు దేవుని వాక్యం. ధనము లేని వారు వచ్చి ధాన్యమును ఆరగించండి. ఈ రోజున కథోలిక సంఘం వాళ్ళకి పెట్టే భోజనం దేవుని వాక్యమును బోధిస్తూ ఉన్నది. ధనం ఇవ్వకయే ద్రాక్ష రసమును పానము చేయండి. నువ్వు కథోలిక సంఘానికి రావాలంటే డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. కథోలిక సంఘం రావాలంటే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. సంఘానికి రండి, వాక్యం అనే భోజనాన్ని తినండి. సంఘానికి రండి, వాక్యం అనే పానమును త్రాగండి అని కథోలిక సంఘం బోధిస్తుంది. ఆకలి తీర్చజాలని రొట్టె మీద మీ రొట్టె మీద మీ ధనమును వెచ్చించలేలా? కనుక కథోలిక సంఘాన్ని విమర్శిస్తున్న వారిని, చులకనగా మాట్లాడుతున్న వారికి కథోలిక సంఘం బోధిస్తున్న మొట్టమొదటి మాట ఏంటంటే, రండి, వచ్చి చూడండి. వచ్చి చూస్తేనే లోపల ఏముందో తెలుసుద్ది. అందుకే మీకు ఇంకా చెప్పాలంటే లూకా శుభవార్తలో ఐదవ అధ్యాయంలో మూడో వచనం నుండి ఏడో వచనం చూస్తే, గలీలియ సరస్సు తీరాన సీమోను పేతురు చేపలు పడుతున్న సమయంలో ఒడ్డున మరి యేసు ప్రభు వారు పడవెక్కటం జరిగింది. పడవెక్కి లోపలికి నెట్టారు, లోపలికి నెట్టారు. లోపలికి నెట్టిన తర్వాత ఒకటి ప్రజలకు వాక్యము బోధించారు. ఇక్కడ నేనేమంటానంటే, ఈ పడవ ఎవరో తెలుసా? పేతురుగా RCM సంఘం. ఈ పడవ RCM సంఘం. ఈ పడవలో యేసయ్య ఉన్నారు, ఈ పడవలో పేతురు ఉన్నారు. ఈ ఈ పడవలో ఉన్న యేసయ్య ప్రజలతో మాట్లాడారు.
సో దారిని పోతూ, రోడ్డు మీద పోతూ RCM దేవాలయం మీద ఉన్నటువంటి స్వరూపాలు చూసి విగ్రహారాధన అని అనుకోకండి. లోపలికి వచ్చి చూడండి. ఆ తర్వాత యేసు ప్రభు వారు అంటారు, పడవని లోపలికి నెట్టండి. అంటే పడవను లోపలికి నెట్టారు. పడవని లోపలికి నెట్టడం అంటే క్రీస్తులోనికి అడుగు పెట్టటం. ప్రియ విశ్వాసులారా, కథోలిక సంఘం క్రీస్తు స్థాపించిన సంఘమే. ఆనాడు యేసు ప్రభు వారు పేతురు పడవలోకి వచ్చినట్టుగా ఈ రోజున మా సంఘంలో ప్రభు ఉన్నారు అంటే వేరే సంఘంలో లేరని నేను అంటలేదండి. వినండి జాగ్రత్త. అయితే మీరు కథోలిక సంఘములో ఉన్నటువంటి లోతైన విషయాలు, లోతైన అర్థాలు తెలియాలంటే ఆనాడు యేసు ప్రభు పేతురు గారిని పడవను లోపలికి నెట్టమన్నట్టుగా ఈ రోజున మీరు కూడా దేవాలయంలోకి రండి, దివ్యబలి పూజలో పాల్గొనండి, వాక్యమును వినండి, ప్రభు శరీరక్తాలు స్వీకరించండి, పాప సంకీర్తన చేయండి, జ్ఞానస్నానము పొందండి, పవిత్రంగా బ్రతకండి. ఆ తర్వాత చెప్పండి దేవుడు ఉన్నాడా లేడా అని. ఆ పడవని పేతురు గారు లోపలికి నెట్టినాక దేవుడు చెప్పినట్టుగా ఆ వల కుడివైపు వేయగా వల చినుగునన్ని చేపలు పడ్డాయి. అప్పుడు పేతురు గారు గుర్తించారు, ఇతడు నిజంగా దేవుడు అని. ఒడ్డులో ఉన్నంతసేపు పేతురు గారికి యేసు ప్రభు దావీదు కుమారుడని తెలియలేదు, యేసు ప్రభు మెస్సయ్య అని తెలియలేదు, యేసు ప్రభు తండ్రి కుమారుడని తెలియలేదు. పడవని ఎప్పుడైతే లోపలికి నెట్టాడో అప్పుడు అర్థమయ్యింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఎవరో ఏదో అన్నారని, ఆర్సీఎంలో రక్షణ లేదని, స్వస్థత లేదని, జీవం లేదని, అసలు అది సంఘమే కాదని అనుకుని రోడ్డును పోతూ అని అనుకోమాక, లోపలికి రా, యేసయ్య పలికినట్టుగా కమ్ అండ్ సీ, వచ్చి చూడండి, రండి, వినండి, ప్రభు శరీరం తినండి, ప్రభు రక్తం తాగండి, వాక్యానుసారం బ్రతకండి. పేతురు గారు యేసయ్య పలికినట్టుగా కుడివైపున వల వేశారు, ఆశీర్వాదాలు వచ్చాయి. ఈ రోజున కథోలిక సంఘములో గురువు బోధించే వాక్యం వినండి, వాక్యం ప్రకారం నడవండి, అప్పుడు రక్షణ వచ్చిద్దో లేదో చెప్పండి దేవుని బిడ్డలారా. ఇది మొదటిది, వచ్చి చూడండి. రెండవది, మీకున్నటువంటి ప్రతి డౌట్ను క్లారిఫై చేసుకోండి. కథోలిక సంఘం మీద మీకున్నటువంటి ప్రతి డౌట్ను క్లారిఫై చేయండి. చాలా మంది పన్నెండు మంది శిష్యులలోనే థామస్ గారు ప్రభువారిని అనుమానించారు, విశ్వసించలేదు. మరి మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిది పదిహేడులో పునరుత్థానమైన ప్రభు అధికారం ఇవ్వబోయే ముందు చాలా మంది యేసు ప్రభు అని సందేహించారు. ఈ రోజున చాలా మంది కథోలిక సంఘాన్ని సందేహిస్తున్నారు. రక్షణ ఉందా లేదా, స్వస్థత ఉందా లేదా, జీవం ఉందా లేదా అని సందేహించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ అనుమానాలు, మీ అవిశ్వాసం ఏంటో మాకు చెప్పండి. ఉదాహరణకి యేసు ప్రభు వారి దగ్గరికి పన్నెండు మంది శిష్యులు వచ్చారు. వచ్చి ఏమన్నారు అంటే, పదమూడవ అధ్యాయము ముప్పది ఆరో వచనాన్ని చూద్దాం. అప్పుడు యేసు ఆ జన సమూహమును వదిలి ఇంటికి వెళ్ళాడు. శిష్యులు ఆయనను సమీపించి గోధుమల కలుపుల గింజల ఉపమానమును వివరించమని అడిగారు. శిష్యులకి యేసు ప్రభు వారు చెప్పిన ఉపమానాలు అర్థం కాల. అర్థం కాని పరిస్థితుల్లో శిష్యులు అడిగారు, అయ్యా ఉపమానాన్ని అర్థ వివరాన్ని చెప్పండి అని. కనుక దేవుని బిడ్డలారా, కథోలిక సంఘములో ఉన్న ఆత్మీయమైన అర్థాలు మీకు తెలియాలి అంటే మీ మీ డౌట్లు ఏంటో మమ్మల్ని అడిగితే మేము చెబుతాం. ఏంటి సొంతగా చెప్పం, బైబిల్ ఆధారంగానే చెబుతాం. అప్పుడు యేసు ప్రభు వారు శిష్యులు అడిగిన ఆ సందేహాలకి సమాధానం ఇచ్చారు. అందుకే యేసు ప్రభు వారు మనం చూసినట్టయితే, ఇక్కడ చూసినట్టయితే మత్తయి శుభవార్త పదియవ అధ్యాయంలో పదమూడవ వచనాన్ని చూసినట్టయితే చాలామంది అంటారు, మీరు ఎలా ఉన్నారు అని అంటే అక్కడ వివరంగా తెలియచేయటం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సో రండి, వచ్చి మీకున్నటువంటి మరి సమస్యలన్నీ కూడా, సమస్యలు కాదు ఇక్కడ మీకున్న అనుమానాలు, మీకున్నటువంటి అవిశ్వాసం, లేదా మీకు అర్థం కాని విషయాలు. చూడండి, సమస్యలు కాదు, ఒకటి అర్థం కాని విషయాలు, రెండవది అవిశ్వాసం, మూడవది అనుమానాలు, అన్నీ తొలగించుకోండి. మేం కూడా బైబిల్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మీకు బైబిల్ ఆధారంగా చేసుకుని తెలియచేస్తాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి రెండవది, మీ అనుమానం మాకు చెప్పండి. అనుమానాలన్నిటినీ కూడా, అపనమ్మకాలన్నిటినీ కూడా, అజ్ఞానం అంతటినీ కూడా తొలగించటం జరుగుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. మూడవది, కథోలిక సంఘాన్ని విమర్శిస్తున్న వారి కొరకు ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఎందుకు అంటే యోహాను శుభవార్తలో పదిహేడవ అధ్యాయంలో యేసు ప్రభు వారు ఏం చెప్పారో చూద్దాం. పదిహేడవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని మనం చూద్దాం. యేసు ప్రభు వారు చేసేటటువంటి ప్రార్థన శిష్యుల కొరకు, వీరి కొరకు మాత్రమే కాక వీరి బోధ కొరకు, అంట శిష్యుల కొరకు మాత్రమే కాక శిష్యుల బోధ కొరకు, నన్ను విశ్వసించు వారి కొరకు ప్రార్థిస్తున్నా. ఇక్కడ మూడు, ఒకటి శిష్యుల కొరకు, శిష్యుల బోధ కొరకు, యేసు ప్రభుని విశ్వసించిన వారి కొరకు యేసయ్య ప్రార్థన చేశారు. ఏమని ప్రార్థన చేశారు? వారందరూ, ఏ వారందరూ అంటే కనుక పన్నెండు, ఎవరు? పన్నెండు మంది అపోస్తులు, డెబ్బై ఇద్దరి శిష్యులు. సో వారందరూ ఒకరిగా ఐక్యమై ఉండాలని ప్రార్థన చేశారు.
అక్కరగా ఐక్యమై ఉండాలని. ఈరోజు నేను చేసే ప్రార్థన కూడా అదే. లూథరన్ కావచ్చు, ప్రాటెస్టెంట్ కావచ్చు, లేకపోతే పెంతుకోస్తు కావచ్చు, లేకపోతే బెరాకా కావచ్చు, లేకపోతే బేతేలు కావచ్చు, ఏదైనా నేను నా దేవుణ్ణి అడిగేది ఒకటి, కలిసి ఉండాలి, విశ్వాసములో ఐక్యంగా ఉండాలి, ప్రార్థనలో ఐక్యంగా ఉండాలి, దేవునిలో ఐక్యంగా ఉండాలి. నా యేసయ్య నాకు నేర్పిన ప్రార్థన అదే. ఈరోజు నేను ప్రతి సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నా, ఈరోజు నేను ప్రతి సేవకుడి కొరకు ప్రార్థన చేస్తున్నా, ప్రతి పాస్టర్ గారి కొరకు, ప్రతి పాస్టరమ్మ గారి కొరకు ప్రార్థన చేస్తున్నా. నా యేసయ్య నాకు నేర్పించాడు. విశ్వాసులారా, సేవకులారా వినండి, మనం ఐక్యం యేసయ్య మనకు నేర్పించాడు, ఐక్యంగా ఉండాలని ఆయన ప్రార్థన చేశాడు. మనము కూడా అదే ప్రార్థన చేయాలి. ఏమని చూడండి, వారందరూ ఒకరుగా ఐక్యమై ఉండునట్లు ప్రార్థించుచున్నాను. ఓ తండ్రి, నేను మీ యందును మీరు నా యందు ఉండునట్లు వారు మన యందు ఉండునట్లుగా ప్రార్థించారు. అంటే మనము దేవునితో ఉండాలి, ఒకరితో ఒకరు ఐక్యంగా ఉంటూ మనము దేవునితో ఉండులాగున, ఐక్యంగా ఉండులాగున ప్రార్థన చేశారండి యేసు ప్రభు. ఈ రోజున విమర్శిస్తున్న ఓ సేవకులారా, విమర్శిస్తున్న ఓ విశ్వాసులారా, విమర్శలు మానేద్దాం, ఐక్యంగా ఉందాం. ఎందుకనగా యేసునామమునకు ప్రార్థన చేస్తున్నాం, యేసయ్యను ఆరాధిస్తున్నాం, యేసునామముందు రక్షణను బోధిస్తున్నాం ఐక్యంగా. ఆ రోజున యేసు ప్రభు వారు కూడా శిష్యులు విశ్వాసులు అందరూ ఐక్యంగా ఉండాలనే ప్రార్థన చేశారు. అందుకే అపోస్తుల కార్యాలు చూసినట్లయితే మూడవ అధ్యాయం చూసినట్లయితే నలభై రెండో వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా ఉంటది. నలభై రెండో వచనం, వీరు ఎవరు? బాప్తిస్మము పొందినటువంటి వారందరూ, యేసు ప్రభుని విశ్వసించిన వారందరూ, వీరందరూ అపోస్తుల బోధయందును సహవాసమందును, ఒకటి బోధ ఒకటే, సహవాసం ఒకటే, రొట్టె విరుచుట యందు, రొట్టె విరుచుట యందును, సో ప్రార్థించుట యందు. వినండి చూడండి, బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన, వీరందరూ ఐక్యంగా ఉన్నారు. ఈ రోజున ఒక్కొక్కడిది ఒక్కొక్క బోధ, ఒక్కొక్కడిది ఒక్కొక్క ప్రార్థన, ఒక్కొక్కడిది ఒక్కొక్క విశ్వాసం. ఈ రోజున క్రైస్తవ సంఘంలో ఐక్యం ఉందా? క్రైస్తవ సేవకుల మధ్య ఐక్యత ఉందా? ఆలోచన చేయండి. ఐక్యత లేదు అంటే, సేవకుల మధ్య ఐక్యత లేదంటే, సంఘాల మధ్య ఐక్యత లేదంటే గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు దేహాన్ని ముక్కలు ముక్కలు చేస్తున్నాం. యేసు ప్రభు దేహం ముక్కల ముక్కలు అయ్యిందంటే ఆ జీవం లేదు, ఏ సంఘంలో కూడా జీవం లేనట్టే. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఈ క్రైస్తవులందరూ ఐక్యంగా ఒకే విశ్వాసం, ఒకే రొట్టె విరుచుట, ఒకే బోధ, ఒకే ప్రార్థన కలిగి ఉంటారో అప్పుడు ఆ సంఘం జీవం కలిగి ఉంటది. ఎప్పుడైతే ఈ ఐక్యత లేకుండా విడివిడిపోయి పటాపంచలైపోయి ముక్కల ముక్కలైపోయి కుక్కలు చించిన ఇస్తరలా అయిపోతుందో అప్పుడు ఆ సంఘంలో జీవం అనేది లేదు. బ్రతికే ఉన్నాం, చచ్చిన వారితో సమానమై ఉన్నాం.
రోజున వేరే వాళ్ళు అన్యులు మనం చూసి నవ్వుకుంటున్నారు, అన్యులు మనం చూసి బాధపడుతున్నారు, బాధపడట్లేదు, నవ్వుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటున్నారు అని వాళ్ళకి మనం చులకనైపోయాం. చెప్పేది ఏసయ్య పేరు, చేసేది ఏసయ్య బోధ, వాళ్ళల్లో వాళ్ళు తిట్టుకుంటున్నారు అంటున్నారు. ఇది అవసరమా మనకి? ఆలోచన చేయండి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే మరి శిష్యులు విశ్వాసులు తండ్రి యందు ఐక్యంగా ఉన్నారు. ఈ రోజున క్రైస్తవ సంఘాన్ని మరి విమర్శిస్తున్న వారి కానీ మరి వ్యతిరేకిస్తున్న వారిని తిడుతున్న వారికి నేను ఆత్మీయంగా ఇచ్చే సలహా, మనమందరం కలిసి ఉందాం, దీనికి మేము ఆహ్వానిస్తున్నాం. అందుకే మనం చూసినట్లయితే మరి అపోస్తుల కార్యాలలోనే రెండవ అధ్యాయంలో మూడవ అధ్యాయం నలభై నాలుగో వచనం చూడండి. విశ్వసించిన వారందరూ కలిసి కలిసి క్రీస్తుని విశ్వసించిన వారందరూ కలిసి సమిష్టిగా జీవించుచు కలిసి ఉన్నారండి, ఐక్యంగా ఉన్నారండి, బలంగా ఉన్నారండి. నా ఆస్తి అనుకోలేదండి, నా సంఘం అనుకోలేదండి, నా బలం అనుకోలే, నా బలగం అనుకోలే, నేను గొప్ప, నేనే మంచోడిని, నేనే బుద్ధిమంతుణ్ణి, నేనే గుణం కలిగినోడిని, నేనే బాగా పాడగలను, నేనే బాగా బోధించగలను అని అనుకోలేదండి. పన్నెండు మంది ఐక్యంగా ఉన్నారు, డెబ్బై ఇద్దరు ఐక్యంగా ఉన్నారు, సంఘమంతా ఐక్యంగా ఉందండి. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నేను చెప్పేది ఏంటంటే ఐక్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎక్కడైతే ఐక్యంగా ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. ఎక్కడైతే ఐక్యం ఉంటుందో అక్కడ అభిషేకం ఉంటుంది. ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ సాతానుడు గాడు నిన్ను ఓడింపలేడు, నిన్ను నాశనం చేయలేడు. కనుక క్రైస్తవులారా, కథోలిక సంఘాన్ని విమర్శిస్తున్న వారులారా, ఐక్యంగా ఉండుటకు ఒకే విశ్వాసం, ఒకే ప్రార్థన, ఒకే బోధ, ఒకే రొట్టె విరుచుట యందు ఐక్యంగా ఉండుటకు ప్రయత్నం చేద్దాం దేవుని బిడ్డలారా. ఇక నాలుగవది ఏంటంటే క్షమించండి. కథోలిక సంఘాన్ని విమర్శిస్తూ బోధిస్తూ మరి తిడుతున్న వారికి దేవును నాకు యేసయ్య నేర్పించినటువంటి మాటలు చెబుతా వినండి. లూకా శుభవార్త ఆరవ అధ్యాయము లూకా శుభవార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా ఉంది. ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూద్దాం. నేను మీతో చెప్పినది ఏమనగా, శత్రువుని ప్రేమించండి. కథోలిక సంఘం ఎవరైతే కథోలిక సంఘాన్ని విమర్శిస్తున్నారో వారిని ప్రేమిస్తున్నారు. మేము ద్వేషించు వారికి మేలు చేయండి. ఒక చిన్న విషయం చెబుతాను, నాకు బాగా తెలిసిన ఒక సంఘటన. రెండవ పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు మరి కథోలిక సంఘాన్ని పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో ఒక ముస్లిం సహోదరుడు ఆయన్ని గన్ను పెట్టి కాల్చాడు. ఆ ముస్లిం సహోదరుని తీసుకుని వెళ్ళి జైల్లో పెట్టారు. హాస్పిటల్ నుండి వచ్చినటువంటి రెండవ జాన్ పాల్ పాపు గారు డైరెక్ట్గా ఆ ముస్లిం సహోదరుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను నిన్ను క్షమించానయ్యా, నీ మీద నాకు కోపం లేదయ్యా, నీ మీద నాకు పగలేదయ్యా అని అన్నారు. ఈరోజు నా దేవుని బిడ్డలారా వినండి జాగ్రత్తగా. కథోలిక సంఘాన్ని ఎవరు విమర్శించినా పగ తీర్చుకోదు, పగ తీర్చుకోదు, క్షమిస్తుంది యేసయ్య పలికినట్టుగా. అందుకే అన్నాడు, శత్రువుని ప్రేమించండి, మేము హింసించు వారికి మేలు చేయండి, మేము శపించే వారిని ఆశీర్వదించండి, మీ కీడు చేసిన వాళ్ళకి మేలు చేయండి. మదర్ తెరేసా కథోలిక నన్, ఆమె పేద ప్రజల కోసం అడుక్కుంటున్నటువంటి సమయంలో ఒక అన్యుడు ఆమె చేతిలో ఊసినప్పుడు క్షమించింది. క్షమించి అంది, నువ్వు ఊసినటువంటి ఉమ్ము నా కోసం, నా పేద ప్రజలకు ఏమిస్తావన్నాడు. క్షమాపణ. కథోలిక సంఘం పగ తీర్చుకోదు. కథోలిక సంఘం ఎవరిని పగ తీర్చుకోదు. ఒకటి క్షమిస్తుంది, వారి కోసం ప్రార్థన చేస్తుంది, కీడు చేసినప్పటికీ మేలే చేస్తుంది. తొందరపడి అసభ్యంగా అవమానంగా కథోలిక సంఘం ఎన్నడూ మాట్లాడరు. పోపు గారు కానీ, పీఠాధిపతులు కానీ, గురువులు కానీ, అభిషక్తులు కానీ ఎవ్వరూ కూడా.